అడుగులు వేయడం జరిగింది. సామాన్య భక్తులు తిరుమలకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అనేక మంది వీడియోలు పెట్టడం జరిగింది. ఇంత దుర్మార్గంగా ఉంది ఇక్కడ చైర్మన్ గారు కరుణాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మళ్లీ మేము రామని చెప్పి చెప్పడం జరిగింది. అటువంటి టీటీడీని ప్రక్షాళన చేసి పరిశుభ్రత తీసుకొచ్చి అన్ని విషయాల్లోనూ చైర్మన్ గారు కానీ, ఈవో గారు కానీ, అడిషనల్ ఈవో గారు కానీ, పాలక మండలి కానీ సమిష్టి నిర్ణయాలతో ఈరోజు టీటీడీ అభివృద్ధికి అడుగులు వేస్తా ఉంటే కేవలం బురద చల్లేస్తాం, మీరు క్లీన్ చేసుకోండి అనే విధంగా కరుణాకర్ రెడ్డి మాటలు ఉన్నాయి. కానీ మొన్నటి రోజు ఆవేశపూరితంగా మాట్లాడినటువంటి కరుణాకర్ రెడ్డి, మొన్నటి రోజు గంభీరమైన స్వరంతో మాట్లాడినటువంటి కరుణాకర్ రెడ్డి ఈ రోజు ఎందుకు మౌనంగా మెత్తగా శుతిమెత్తగా మాట్లాడుతా ఉన్నావు? సవాల్ని స్వీకరించలేకనా? నీ దగ్గర వాస్తవాలు లేకనా? మా ఈవో గారు చెప్పారు ఇంతకు ముందు నుంచి ఇప్పటి వరకు ఏం జరిగింది గోశాలలో, ఎన్ని ఆవులు మరణించాయని. అవాస్తవాల్ని వాస్తవాలుగా చిత్రీకరించేందుకు Y S R Congress party social media పొద్దున్న నుంచి సవాల్ని స్వీకరించలేక హౌస్ అరెస్ట్ చేశారు కరుణాకర్ రెడ్డిని. కరుణాకర్ రెడ్డిని కరుణాకర్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేస్తే ఎంపీ గురు గురుమూర్తి గోశాల దగ్గరికి ఎలా వెళ్ళగలిగాడు? ఎవరిని హౌస్ అరెస్ట్ చేశారు? తిరుపతి ఎస్పీ గారు చెప్పడం జరిగింది, హోంమంత్రి గారు చెప్పడం జరిగింది, ఎక్కడ ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని అరెస్ట్ హౌస్ అరెస్ట్ చేయలేదు అని. కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడినటువంటివి అవాస్తవాలనే ఈరోజు కరుణాకర్ రెడ్డి డ్రామా వల్ల నిజమైంది. రోజా గారు మాజీ మంత్రి అక్కడికి వచ్చి మాట్లాడుతా ఉన్నారు. ఏమ్మా, ఒక మహిళ ఉండి మహిళా ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి రోజా గారు, మంత్రిగా పనిచేసినటువంటి రోజా గారు మాట్లాడేటువంటి మాటల మహిళ ఉండి ఆడంగి వెదవలు అది ఇదని సెల్వమణి గారిని పిలిచినట్టు పిలిస్తే బావేమా రోజా గారు? మీరు మీ ఇంట్లో సెల్వమణి గారిని అలా పిలిచి పిలిచి అలవాటైపోయి బహుశా రోడ్డు మీద కూడా అదే భాష నీకు వచ్చిందేమో. అందరూ సెల్వమణులు ఉండరు. మాట్లాడేటప్పుడు సమాజంలో ఉన్నాం, బాధ్యతాయుతమైనటువంటి రాజకీయాల్లో ఉన్నాం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి రోజా గారికి ఈ సందర్భంగా, ఆమెకి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు. బుద్ధి ఉండే మహిళలు వేరు, మహిళలు కూడా సిగ్గుపడేటువంటి క్యారెక్టర్ ఈ సమాజంలో ఎవరిదైనా ఉందంటే అది రోజా గారిది. మహిళలు కూడా అసహించుకునే మహిళ ఎవరైనా ఉన్నారంటే రోజా గారు. ఇంత దుర్మార్గంగా మీడియా ముందు పబ్లిక్ లో మహిళల్ని ఎవరైనా కించపరిస్తే పోరాటం చేయాల్సినటువంటి మహిళా నేత ఆడంగి వెదవల అని మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడడం, ఇంట్లో సెల్వమణి గారిని మాట్లాడి మాట్లాడి అలవాటై అదే భాషని బయట మాట్లాడితే ఇక్కడ ఎవరు భరించలేరనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు జరిగినటువంటి కరుణాకర్ రెడ్డి డ్రామా ఎపిసోడ్ ఏదైతే ఉందో ఈ ఎపిసోడ్ లో స్పష్టంగా చెప్పడం జరిగింది. నీ దగ్గర ఆధారాలుంటే వంద గోవులు పైన మరణించాయని నువ్వు చేసినటువంటి అసత్యపు ప్రచారం ఏదైతే ఉందో దాన్ని నిరూపించే అవకాశం తెలుగుదేశం పార్టీ సవాలు విసిరి చేస్తే స్వీకరించాల్సిన నువ్వు ఐదు మందితోనో పది మందితోనో మీ ఎంపీ గారు ఏ రకంగా వచ్చారో మీరు ఆ రకంగా వచ్చి నా దగ్గర ఉన్న వాస్తవాలు ఇవి అని ప్రతి గోవుకి జియో ట్యాగింగ్ ఉంటుంది, జనన మరణాల ధృవీకరణ స్పష్టంగా ఉంటుంది, లెక్కలివి ఎవరు మార్చడానికి లేనటువంటి విషయం. రెండు వందల అరవై ఆరు మంది సిబ్బందితో గోశాల పరిశుభ్రత గాని, గోవుల ఆరోగ్యం గాని, వాటి బాగోగులు గాని చూసుకోవడానికి రెండు వందల అరవై ఆరు మంది సిబ్బంది ఉంటారు. ఎక్కడా కూడా అశ్రద్ధ అనేది జరగదు. కరుణాకర్ రెడ్డి గారు వెంకటేశ్వర స్వామిని వ్యాపారం చేశారు, శ్రీవారిని ప్రముఖ నగరాల్లో అమ్ముకున్నారు, దర్శనాలు గాని ఇతరత్ర విషయాల్లో గాని. ఈరోజు గోమాతల మీదకి వస్తున్నారు. గోవుల మీదికి గోవిందుడి మీదికి వస్తే కాలం తగిన బుద్ధి చెప్తుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని సందర్భంగా తెలియజేస్తాను. భూమన కరుణాకర్ రెడ్డి గారు సవాల్ ప్రతి సవాళ్ల మధ్య నేను గోశాలకు వచ్చి గోవుల మృతిని నిరూపిస్తానని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తి వైసీపీ సోషల్ మీడియా, వైసీపీ నాయకులు రోజా గారు గాని కరుణాకర్ రెడ్డి గారు గాని అవాస్తవాలు మాట్లాడుతూ పోలీసులు హౌస్ అరెస్ట్ చేసినట్టు, మమ్మల్ని రమ్మని చెప్పి పోలీసుల చేత వాస్తవాలు బయట బయటకు వస్తాయని చెప్పి అరెస్ట్ చేయించారని చెప్పేసి అసత్యపు ప్రచారం చేస్తా ఉన్నారు భూమన కరుణాకర్ రెడ్డి గారు, రోజా గారు. జిల్లా ఎస్పీ గారు, తిరుపతి జిల్లా ఎస్పీ గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, మేము ఎవరిని ఏ ఒక్క కార్యకర్తని వైసీపీ కార్యకర్తని హౌస్ అరెస్ట్ చేయలేదు. భూమన కరుణాకర్ రెడ్డి ఇంటికి పోలీసులు వెళ్లి మీరు వెళ్ళండి, ఐదు మందా పది మందా, మీ వ్యక్తిగత సహాయకులు మీ గన్మెన్లు తప్ప కార్యకర్తలు అలౌ లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చిత్తూరు ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలంతా గోశాల దగ్గర ఎదురు చూస్తా ఉంటే అక్కడికి వెళ్లకుండా రోడ్డు మీద పడుకొని నిరసన వ్యక్తం చేస్తూ డ్రామాలు ఆడుతూ అక్కడికి వస్తే వాస్తవాలు బయటపడతాయి. వాస్తవాలు ఏంటంటే సగటుకి ఒక నెలకి గోశాలలో గోవులు ఎనిమిది నుంచి పన్నెండు గోవులు చనిపోతాయనేది జనన మరణ ధృవీకరణ పత్రాల ద్వారా అందరికీ తెలిసేటువంటి విషయం. కరుణాకర్ రెడ్డి గారు ఇరవై నాలుగులో ఇరవై నాలుగులో టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి రోజుల్లో జనవరి నుంచి మే వరకు చైర్మన్ గా ఉన్నటువంటి పరిస్థితుల్లో దాదాపు డెబ్బై తొమ్మిది ఎనభై గోవులు మరణించడం జరిగింది. ఇవి వృద్ధాప్యంతోనూ డెలివరీ సమయంలోనూ లేక అనారోగ్యంతోనూ నెలకి రెండు వేల ఆరు వందల అరవై ఆరు గోవులు ఉన్నటువంటి గోవుల్లో నెలకి ఎనిమిది నుంచి పన్నెండు వరకు మరణించడం అనేది ఇది సహజం. ఇది ఎవరి నిర్లక్ష్యం గాని ఏమీ ఉండదు ఇక్కడ. కేవలం రాజకీయ లబ్ధి కోసం, ఉనికిలో లేనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉనికిలో పెట్టడం కోసం ప్రపంచవ్యాప్తంగా కొన్ని వేల కోట్లలో ఉన్నటువంటి శ్రీవారి భక్తుల్లో అయోమయం క్రియేట్ చేయడం కోసం టీటీడీ మీద అపవాదు వేస్తే ప్రపంచవ్యాప్తంగా వెళ్లిపోతుంది న్యూస్ అని ఒక దురుద్దేశంతో కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడినటువంటి అవాస్తవాలు తప్ప దీంట్లో ఏమాత్రం వాస్తవాలు లేవు. ఈ రోజు మా పార్టీకి, మా ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యేలు సవాలు విసిరి గోశాల దగ్గర ఎదురు చూశారు. సవాల్ని స్వీకరించే దమ్ముంటే, నీలో నిజాయితీ ఉంటే, నీ మాటల్లో నిజాయితీ ఉంటే నువ్వు నీతో పాటు ఐదారు మంది వచ్చి నిరూపించాల్సింది పోయి మేము రెండు వేల మంది అయితే వస్తాం, మూడు వేల మంది అయితే వస్తాం, జనంతో వస్తాం, ఏంది ఇది? అక్కడికి వచ్చి ఎవరిని భయపెట్టడానికి, ఎవరిని బెదిరించడానికి? ఉన్నదే అక్కడ రెండు వేల ఆరు వందల అరవై ఆరు గోవులేమో ఉన్నాయి. మీరు రెండు వేల మంది కార్యకర్తలు వచ్చి అక్కడ గందరగోళం సృష్టించి గోవుల్ని చంపాలని ప్లాన్ చేశారా? నీలో నిజా నువ్వు మాట్లాడిన మాట వాస్తవం, నువ్వు కట్టుబడి ఉంటే, నీలో నిజాయితీ ఉంటే, నీకు శ్రీవారి పట్ల భక్తి ఉంటే, లేదా గోవుల పట్ల గోమాతల పట్ల నీకు భక్తి ఉంటే వాస్తవాలు నిరూపించడానికి నీకు రెండు వేల మంది ఎందుకు? వాస్తవాలు చెప్పడానికి నీకు రెండు వేల మంది ఎందుకు? పోలీసులు స్వాగతిస్తా ఉన్నారు. నువ్వు ఐదు మందో పది మందో చెప్పితే వాళ్ళని మేమే తీసుకెళ్తామని చెప్పేసి స్థానిక డిఎస్పీ గారు, సీఏలు చెప్తా ఉంటే వందల మందిని రోడ్డు మీదకి వేసుకొని రోడ్డు మీద పడుకొని నిరసన వ్యక్తం చేస్తా ఉంటే అవాస్తవాలు వాస్తవాలు అవుతాయా? నువ్వు రోడ్డు మీద పడుకుంటే అవాస్తవాలు వాస్తవాలు అవుతాయా? టీటీడీ మీద, శ్రీవారి మీద ఎటువంటి నమ్మకం లేనటువంటి వ్యక్తి, శ్రీవారి విగ్రహాన్ని పెకిలిస్తాను అని మాట్లాడినటువంటి వ్యక్తి, ఏముంది తిరుమల కొండపైన నల్లరాయి తప్ప చెప్పులతో వేస్తానని చెప్పినటువంటి మాట్లాడినటువంటి దుర్మార్గుడు ఈరోజు లేని భక్తిని నటిస్తూ కేవలం టీటీడీని అందరూ భక్తితో శ్రీవారిని పూజిస్తే ఇతనికి కేవలం ఆదాయపు కల్పతరువుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో చైర్మన్ ఉన్న కరుణాకర్ రెడ్డి, సుబ్బారెడ్డి వీళ్ళు కేవలం ఆదాయ వనరుగా టీటీడీని చూశారు. కానీ కొన్ని వేల కోట్ల మంది భక్తుల యొక్క యొక్క నమ్మకమని గాని, శ్రీవారి మీద భక్తి విశ్వాసాలు గాని నమ్మకాలు గాని లేనటువంటి వ్యక్తులు, విఐపి బ్రేక్ దర్శనాలు అమ్ముకున్నటువంటి వ్యక్తులు, అనేక అంశాల్లో అవకతవకలకు పాల్పడినటువంటి వ్యక్తులు, వీళ్ళకి శ్రీవారి మీద ఎటువంటి భక్తి లేదు, అక్కడ ఎటువంటి అభివృద్ధి చేసినటువంటి దాఖలాలు లేవు. తిరుమల టీటీడీని భ్రష్టు పట్టించిన చైర్మన్ ఎవరైనా ఉన్నారంటే కరుణాకర్ రెడ్డి గారు. కరుణాకర్ రెడ్డి గారి కొడుకు షాడో చైర్మన్ గా అక్కడ వ్యవహరించి క్యాంటీన్ల దగ్గర నుంచి, వాటర్ బాటిళ్ల దగ్గర నుంచి అన్ని కుంభకోణాలు కేవలం ధనార్జనే ధ్యేయంగా టీటీడీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కొంతమంది ఎమ్మెల్యేలు అడవుల్లో ఉన్నటువంటి ఎర్రచందనాన్ని, అదేవిధంగా కొండపైన ఈ రెండు ఆదాయ వనరులుగా చూసినటువంటి దుర్మార్గులు ఎవరైనా ఉన్నారంటే కరుణాకర్ రెడ్డి గారు, వైసీపీ అప్పటి ప్రజాప్రతినిధులు అనే విషయం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత టీటీడీని ప్రక్షాళన దిశగా అడుగులు వేయడం జరిగింది.